హాయ్ అండి అందరికీ. జాబ్ రావడానికి అలాగే ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా అసలు జాబ్ గురించి ఎలా మేనిఫెస్ట్ చేయాలి, ఎలాంటి టెక్నిక్స్ యూస్ చేయాలి, law of attraction, Hoponopono, switch words వీటన్నిటి గురించి నేను డీటెయిల్గా వీడియో చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు జాబుని మేనిఫెస్ట్ చేయాలి అంటే అంటే ఏం టెక్నిక్స్ యూస్ చేసినా మీకు రిజల్ట్ రావాలి అంటే ముందు మీలో జాబ్కి సంబంధించి ఏదైనా నెగిటివ్ ఉందేమో చూసుకోవాలి. ఈ నెగిటివ్ ఉన్నంత వరకు ఎటువంటి law of attraction techniques use చేసినా, క్రియేషన్ బుక్లో రాసుకున్నా, చాంటింగ్ చేసినా, అఫర్మేషన్స్ చేసినా మీకు ఎటువంటి రిజల్ట్ రాదు. అయితే మరి నెగిటివ్ అంటే ఏంటి? జాబ్కి సంబంధించిన నెగిటివ్ అంటే నేను ఎలా గుర్తించాలి అంటే చూడండి, జాబ్కి సంబంధించిన నెగిటివ్ అంటే ఏం కాదు, చిన్నప్పటి నుంచి మీరు ఉద్యోగం గురించి ఎటువంటి ఆలోచనలు చేశారు అంటే ముందు జన్మలో పాస్ట్ లైఫ్లో ఏం జరిగిందో మనకు తెలీదు, కానీ ఊహ వచ్చిన దగ్గర నుంచి ఉద్యోగం అనగానే మీకు ఎటువంటి థాట్స్ వచ్చాయో అంటే ఎటువంటి ఆలోచనలు వచ్చాయో ఒక్కసారి ఐడెంటిఫై చేసుకోండి. అంటే ఫర్ సపోజ్ మనం చదువుకునేటప్పుడు చాలాసార్లు అనుకునే ఉంటాం, ఉద్యోగం చేసేవాళ్ళు ఒకరి కింద బానిసలా బ్రతకాలని, అదే వ్యాపారం చేసే వాళ్ళైతే నా కింద పది మంది బ్రతుకుతారు అని ఒక అపోహతో మనం ఉండేవాళ్ళం అనమాట. అంటే దీనివల్ల కూడా మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉద్యోగం అంటే మంచిది కాదు, ఉద్యోగం వల్ల నేను ఒకరి దగ్గర బానిసగా బ్రతకాలి అనే ఆలోచన మన సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అవుతుంది. అది మనకి తెలియకుండానే రికార్డ్ అవుతుంది. అయితే ఆ టైంలో మనం అలా అనుకుంటాం, జాబ్ చేయడం కన్నా వ్యాపారం బెటరు, వ్యాపారమే చాలా లాభాలను తీసుకొస్తుంది ఇలా అనుకుంటాం. కానీ మనకున్న సిచ్యువేషన్స్ బట్టి మనకి జాబ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మరి జాబ్ చేయాలి అంటే ఫస్ట్ నుంచి మనం ఒక ఆలోచన సబ్ కాన్షియస్ మైండ్లో వేసేసాం కదా, మరి సబ్ కాన్షియస్ మైండ్లో ఆలోచన ఉన్నంత వరకు అది జాబు దగ్గరికి వెళ్తుందా? వెళ్ళదు. సో అది నెగిటివ్ అనమాట. ఆ ఆలోచన మీరు ఏదైతే చేశారో అది నెగిటివ్, దాన్ని రిమూవ్ చేయాలి. అలాగే జాబ్ చేయాలంటే చాలా కష్టపడాలి, చాలా మంచి మార్కులు రావాలి, ఎగ్జామ్ రాసి పాస్ అవుతేనే జాబ్స్ వస్తాయి, ఇలా గవర్నమెంట్ ఎగ్జామ్స్కి అయితే కాంపిటీషన్ బాగా ఎక్కువ ఉంటుంది, మా క్యాస్ట్కి రాదు, అంటే మా కులం వాళ్ళకి జాబ్ రాదు, గవర్నమెంట్ జాబు ఫలానా కులం వాళ్ళకే వస్తుంది, లేదంటే గవర్నమెంట్ జాబ్ రావాలంటే లంచం ఇవ్వాలి, ఎన్నో లక్షలు లంచం ఇస్తే గాని జాబ్ రాదు, ఇలా ఇలా ఎన్నో నెగిటివ్ ఆలోచనలు మనం క్రియేట్ చేసుకుని ఉంటాం. మీరు ఏ ఆలోచనలు అయితే క్రియేట్ చేసుకుని ఉన్నారో అవన్నీ నెగిటివ్ థాట్స్ రూపంలో మన సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అవుతాయి అన్నమాట. ఎప్పుడైతే మనం ఇవే ఇవే తరచూ మన సబ్ కాన్షియస్ మైండ్లోకి ఇస్తూ ఒక పక్కన ఎగ్జామ్స్ రాస్తూనే ఉంటాం, ఒక పక్కన ఎగ్జామ్స్ రాస్తూనే ఉంటాము, కష్టపడతాము, చదువుతాము, కానీ మరో పక్క నాలాంటి వాళ్ళకి జాబ్ రాదు, నాకు సరిగ్గా మార్క్స్ రావు, లేదా నాకెందుకు ఈ జాబ్ వస్తుంది, బోలెడంత మంది కాంపిటీషన్ ఉన్నారు, నేను అసలు ఎదుర్కోగలనా, ఇలాంటి ఆలోచనలు చేస్తూ ఉంటాం. అంటే మనం కష్టపడాల్సినంత కష్టపడుతూనే ఉంటాం, కానీ మనం ఆలోచించే విధానమే మనల్ని దెబ్బ కొడుతుందన్నమాట. ఉద్యోగాన్ని అట్రాక్ట్ చేయకుండా మన సబ్ కాన్షియస్ మైండ్ చేస్తుంది. ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి మన సబ్ కాన్షియస్ మైండ్కి ఇటువంటి నెగిటివ్ థాట్స్ అన్ని ఇచ్చి ఉన్నాం అనమాట. అలాగే ఇంకా చాలా రకాల నెగిటివ్ థాట్స్ ఉంటాయి. ఏంటి, ఉద్యోగం చేసే వాళ్ళంటే టైం టు టైం వెళ్ళాలని, లేకపోతే ఆ ఒక్క జీతంతోనే బ్రతకాలి, వాళ్ళకి ఎటువంటి ఆదాయ మార్గాలు ఉండవని, లేదంటే నే మా చిన్నప్పుడు అందరూ కూడా మా ఇంట్లో వాళ్ళందరూ వ్యాపారమే చేశారు, నేను వ్యాపారమే చేస్తాను, నాకు ఉద్యోగం సరిపడదు, ఒకవేళ నేను ఉద్యోగం వెతుక్కున్నా నాకు రాదు, ఎందుకంటే మా ఫ్యామిలీ అంతా బిజినెస్ ఫ్యామిలీ, ఇటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా మన సబ్ కాన్షియస్ మైండ్లో ఒక నెగిటివ్ బిలీఫ్స్ కింద, లిమిటింగ్ బిలీఫ్స్ కింద తయారవుతాయన్నమాట. ఇవన్నీ మనలో ఉన్నంత వరకు మనం ఎన్ని టెక్నిక్స్ యూస్ చేసినా, ఎంత మేనిఫెస్టేషన్ చేసినా కూడా మనకి జాబ్ రాదనమాట. సో మనం ఫస్ట్ ఫస్ట్ ఏం చేయాలి అంటే ముందు టెక్నిక్స్ జోలికి వెళ్లకుండా నెగిటివ్ ఏదైనా ఉంటే అది ఐడెంటిఫై చేసి మనలో నుండి రిలీజ్ చేసుకోవాలి. అందుకని నేను ఇప్పుడు మీకు ఒక టాస్క్ ఇస్తాను. మీరు ఫస్ట్ ఫస్ట్ చేయాల్సిన పని ఇదన్నమాట. ఏం చేయాలి అంటే ఒక పేపర్ తీసుకోండి. ఒక పేపర్ తీసుకుని ఏ కలర్ పెన్ అయినా పర్వాలేదు తీసుకుని ముందు చిన్నప్పటి నుంచి మీరు ఉద్యోగం అనగానే మీకు ఎటువంటి థాట్స్ వచ్చాయి అలాంటివన్నీ కూడా రాసేయండి. అందులో పాజిటివ్ ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి. సో పాజిటివ్ రాయకుండా ఓన్లీ నెగిటివ్ మాత్రమే రాయండి. మీరు చిన్నప్పటి నుంచి ఎటువంటి నెగిటివ్ థాట్స్ చేశారు మీకు గుర్తుంటాయి. ఒకవేళ గుర్తు లేకపోతే ఎన్ని గుర్తొస్తే అన్ని రాయండి. లేదు కొన్నే గుర్తొచ్చినాయి, ఇంకా కొన్ని గుర్తు రావట్లేదు, నేను ఏం చేశానో తెలియట్లేదు అనుకుంటే ఇప్పుడు మీరు ఏం రాయాలంటే, నేను తెలిసి కానీ తెలియక కానీ పాస్ట్ లైఫ్ అంటే పూర్వజన్మలో నుండి కానీ లేదా ఈ జన్మలో ప్రజెంట్ లైఫ్లో కానీ నేను జాబ్ విషయంలో ఏదైనా నెగిటివిటీని నా సబ్ కాన్షియస్ మైండ్లో క్రియేట్ చేసుకుని ఉంటే దాన్ని ఇప్పుడు నేను రిలీజ్ చేసేస్తున్నాను అని చక్కగా ఆ పేపర్ మీద రాసేయండి. అంటే మీరు పైనుంచి వరుస పెట్టి నెగిటివ్స్ అన్నీ రాసుకొస్తారు, మీలో ఉండే లిమిటింగ్ బిలీఫ్స్ అన్నీ కూడా రాసుకుని వస్తారు. లాస్ట్లో ఈ ఒక్క లైన్ కూడా యాడ్ చేయండి. ఇది యాడ్ చేయడం వల్ల ముందు జన్మలో మీకు తెలీదు ఏం చేశారో, ఏం ఆలోచనలు చేశారో అవన్నీ మీకు తెలీదు. ఒకవేళ చేసుంటే కనుక అవన్నీ కూడా లాస్ట్ నేను ఇందాక చెప్పాను కదా, నేను తెలిసి కానీ తెలియక కానీ ఆ లైన్ యాడ్ చేస్తే కనుక అవి కూడా వచ్చేస్తాయి. సో రాసేయండి. రాసేటప్పుడు మీకు ఏదైనా ఎమోషన్ వస్తే ఏడుపు వచ్చినా సరే ఏడ్ చేయండి. అంటే చాలా సంవత్సరాల నుంచి ఉద్యోగం కోసం పాపం ఎదురు చూస్తూ ఉండే వాళ్ళకి ఎమోషన్ కూడా వచ్చేస్తుందన్నమాట. సో ఎవ్వరూ ఫీల్ అవ్వద్దు. ఏడుపు వస్తుంది అనుకున్నా పర్వాలేదు, ఏడ్ చేయండి. మీకు ఎటువంటి ఎమోషన్స్ వచ్చినా కూడా రిలీజ్ చేసేయండి. మీకు కోపం వచ్చినా, భయం వేసినా, ఎలాంటి ఫీలింగ్ వచ్చినా కూడా ఆ ఎమోషన్ని రిలీజ్ చేసేయండి. సో ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు మీలో ఉన్న నెగిటివిటీస్ అన్ని ఐడెంటిఫై చేసి రాయడానికి కేటాయించండి. ఓకే, తర్వాత ఈ పేపర్ని ఏం చేయాలి? ఈ పేపర్ని ఏం చేస్తారంటే భూమిలో పాతి పెట్టేయండి లేదా బర్న్ చేసేయండి. బర్న్ చేసేటప్పుడు లేదా భూమిలో పాతి పెట్టేటప్పుడు జాబ్ విషయంలో జాబ్కి సంబంధించి నాలో ఏదైనా నెగిటివ్ ఉంటే అదంతా కూడా ఇప్పుడు నేను భూమికి ఇచ్చేస్తున్నాను లేదా బర్న్ చేసేస్తున్నాను, నాలో నుండి ఈ నెగిటివిటీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది అని చెప్పుకుని thank you universe అని చెప్పుకుని మీరు ఏం చేయాలంటే ఈ టాస్క్ని కంప్లీట్ చేయండి. ఫస్ట్ ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఇదన్నమాట. మీలో ఉన్న ఈ నెగిటివిటీ అంతా బయటికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మీరు టెక్నిక్ స్టార్ట్ చేయండి. మీకు తెలిసిపోతుంది. ఎలా మేడం ఎలా తెలుసుకోవాలి నాలో ఉన్న నెగిటివిటీ అంతా బయటికి వెళ్ళిపోయిందని ఎలా తెలుసుకోవాలి అంటే మీకు తెలిసిపోతుంది. అంటే జాబ్ గురించి గుర్తు రాగానే మీకు భయం వేయడం, ఏంటి నాకు ఇంకా జాబ్ రాలేదేంటి అనే ఆలోచనలు రావడం, ఏడుపు రావడం, ఇంకా రకరకాల ఎమోషన్స్ రావడం ఆగిపోతాయి అన్నమాట. ఎప్పుడైతే అలాంటి ఎమోషన్స్ అన్నీ రావడం ఆగిపోయాయో అప్పుడు మీరు నార్మల్ అయినట్టు లెక్క. సో ఒక ఒక రోజు కొంతమందికి ఒకసారి చేసిన నెగిటివిటీస్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి, కొంతమంది త్రీ డేస్ అలా కంటిన్యూ చేయండి. ఇలా కంటిన్యూ చేయడం వల్ల మీలో ఉన్న నెగిటివిటీస్ అన్నీ పూర్తిగా let go అయిపోతాయి. అలాగే ఈ నెగిటివిటీని మీలో నుండి రిలీజ్ చేయడానికి ఇంకొక టెక్నిక్ ఏంటంటే ఎరేజర్ టెక్నిక్. ఎరేజర్ టెక్నిక్ చేసేటప్పుడు ఏం చేయాలి అంటే ఎవరి జాబ్ కోసం అయితే చేస్తున్నారో వాళ్ళ పేరు రాయండి. వాళ్ళ పేరు రాసి బ్రాకెట్లో జాబ్ అని రాయండి, సరిపోతుంది. జాబ్ అని రాసి ఒకవేళ మీకోసమే అయితే మీ పేరు జాబు అని రాసి ఎరేజ్ చేస్తూ నాకు జాబ్ రావడానికి ఏదైనా నెగిటివ్ నాలో ఉంటే దాన్ని ఇప్పుడు నేను ఎరేజ్ చేసేస్తున్నాను అలా అన్నమాట. ఒకవేళ మీ పిల్లల కోసం కానీ మీ హస్బెండ్ కోసం కానీ చేస్తుంటే వాళ్ళ పేరు రాసి బ్రాకెట్లో జాబ్ అని రాసి నా కొడుకుకి కానీ కూతురికి కానీ జాబ్ రావడానికి ఏదైనా నెగిటివ్ నాలో ఉంటే, అంటే ఇక్కడ మీలో నెగిటివ్ ఉంటేనే మీ కొడుకుకి జాబ్ లేకుండా బాధపడుతూ మీకు కనిపిస్తాడు. సో ఫస్ట్ మీరు ఏం చేయాలంటే మీలో ఉన్న నెగిటివిటీని రిమూవ్ చేసుకోవాలి. అది ఇలాగనమాట. నా కొడుకుకి జాబ్ రాకుండా వాడు అలా బాధపడుతూ కనిపిస్తున్నాడు అంటే వాడికి సంబంధించిన నెగిటివ్ ఏదో నాలో ఉంది, ఇప్పుడు నేను ఆ నెగిటివిటీని రిలీజ్ చేసేస్తున్నాను. నా కొడుకు జాబ్ విషయానికి సంబంధించిన ఎటువంటి నెగిటివ్ నాలో ఉన్నా దాన్ని నేను ఇప్పుడు ఎరేజ్ చేసేస్తున్నాను అని మనసులో అనుకుని మీరు చక్కగా ఎరేజ్ చేయాలి. ఎరేజ్ ఎంతసేపు అయినా చేయొచ్చు, ఒక ఫైవ్ మినిట్స్ లేదా ఒక టూ మినిట్స్, మీకు ఎంతసేపు కాన్సన్ట్రేషన్ కుదిరితే అంతసేపు. తర్వాత ఏమైనా ఆలోచనలు బుర్రలోకి వచ్చేస్తున్నాయి అనుకున్నప్పుడు మీరు మానేయచ్చు అనమాట. ఇలా ఒక రెండు మూడు రోజులు చేయండి. మీకు ఈ నెగిటివిటీ రిమూవ్ అయిపోయింది అని మీకు అర్థమవుతుంది. అంటే మీకు జాబ్ అనగానే ఎటువంటి ఆందోళన, ఎటువంటి ఎమోషన్స్ మీలోకి రావన్నమాట. ఇలా మీరు ఎప్పుడైతే ఈ ఎరేజర్ టెక్నిక్ చేశారో ఈ పేపర్ని ఏం చేయాలి, ఆల్రెడీ మీరు చెరిపేసరికి అది చిరిగిపోతుంది, దాన్ని డస్ట్బిన్లో వేసేయండి. లేదా చిరగలేదు అనుకుంటే అప్పుడు మీరు ఏం చేస్తారంటే దీన్ని బర్న్ అయినా చేసేయచ్చు, లేదంటే డస్ట్బిన్లో అయినా వేసేయచ్చు. పేపర్కి ఎలాంటి ఇంపార్టెన్స్ లేదు. ఇక్కడ దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అంటే మన సబ్ కాన్షియస్ మైండ్లో నెగిటివ్ అనే ఆలోచనని మనం ఎరేజర్ అనే టూల్ ఎరేజర్ అనే టూల్ని బేస్ చేసుకుని రఫ్ చేస్తాం అనమాట. అంతే, లోపల ఉన్న మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న మెమొరీని మనం రిమూవ్ చేస్తాము, అంతే తప్ప పేపర్ మీద రాసుకున్న పేర్లని మాత్రం మనం రిమూవ్ చేయం. ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, పేపర్ మీద పెన్తో రాసి ఎరేజ్ చేస్తున్నారు అంటే దాని తాలూకా ఆ జాబ్కి సంబంధించిన ఏదైనా నెగిటివిటీ మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఉంటే దాన్ని మీరు రిమూవ్ చేస్తున్నారు అని అర్థం చేసుకోవాలి. ఓకేనా? సో ఫస్ట్ ఫస్ట్ మీరు టెక్నిక్స్ చేసే ముందు ఈ నెగిటివిటీస్ని రిమూవ్ చేసుకునే ప్రయత్నం చేయండి. నేను చెప్పా కదా వీడియో ఫస్ట్ నుంచి ఎలా రిమూవ్ చేయాలి అనేది, అవన్నీ చేయండి. నెక్స్ట్ వీడియోలో టెక్నిక్స్ గురించి నేను చెప్తాను.